హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజైతే రవ్వ లడ్లు అయితే చేసుకుందామండి. ముందుగా మన వీడియో చూస్తున్నట్టయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఏదైనా ఈజీగా చేసుకునే స్వీట్ ఏదన్నా ఉందంటే రవ్వ లడ్డేనండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయిద్ది, ఫాస్ట్గా అయిపోతుంది. రవ్వ లడ్డు చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి నేను ఉప్మా రవ్వ అయితే నెయ్యిలో అయితే ఫ్రై చేసుకున్నానండి. నేను మొత్తం 750 గ్రాములు తీసుకున్నాను. అంటే కిలోకి పావు కిలో తక్కువ అయితే తీసుకున్నానండి. నా దగ్గర ఇంతే ఉంది కాబట్టి తీసుకున్నాను. మన ఇష్టం అండి, మనం ఎక్కువ కావాలంటే కూడా చేసుకోవచ్చు. ముందుగా ఇలా నెయ్యి వేసుకొని బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటారు కదా, ఇదైతే దోరగా అయితే సిమ్లో పెట్టి అయితే ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువగానే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మనం బ్రౌన్ కలర్లో వచ్చే అలా అయితే ఫ్రై చేసుకోవాలి. అది స్మెల్ కూడా ఫ్రై అవుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది రవ్వ ఫ్రై అయితే. ఇలాగైతే స్లో ఫ్లేమ్లో పెట్టి మనమైతే ఫ్రై చేసేసుకోవాలండి. ఇది మొత్తం క్వాంటిటీ ఇదైతే నేను ఇలా ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇదంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం మనకి స్వీట్ ఎంత కావాలో అంత అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. నేను 750 గ్రాములు అయితే రవ్వ తీసుకున్నాను కాబట్టి 300 గ్రాములు అలా నాకైతే షుగర్ పట్టింది. ఒక కప్ అయితే తీసుకున్నానండి. నాకు షుగరు మనం చూసుకోవాలి, మనం ఎంత స్వీట్ అయితే తినగలుగుతామో అంత అయితే వేసుకోవాలి. నాకు ఈ స్వీట్ అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం తక్కువ తినగలిగే వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి వేస్తే ఏంటంటే రవ్వ లడ్డు ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగైతే తీసి మిక్సీ అయితే పట్టుకున్నాను. మిక్సీ చేసుకునే బదులు తురుముకోవచ్చు అండి, మన ఇష్టం అండి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, తురుముకోవచ్చు. ఇక్కడ వచ్చేకి 1 టేబుల్ స్పూన్ అయితే నేను నెయ్యి అయితే తీసుకున్నానండి. ఇది పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకున్నాను నేను. కొంచెం అలా ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యిలో కానీ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి బదులు మనం ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఎక్కువ రోజులైతే నిలువ ఉండవండి, ఒక వారం కన్నా ఎక్కువైతే ఉండవు. అందుకే నేను ఇక్కడ ఇలాగైతే చేసుకుంటున్నాను. నాకు వారం కన్నా ఎక్కువ కావాలి నిలువ ఉండాలనుకుంటే మనం పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యిలో వేయించి పెట్టుకున్నానండి. జీడిపప్పు అవి కూడా వేసేసుకున్నాను. నాకు ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఇష్టం ఉండదండి. మా ఇంట్లో మా పిల్లలు కూడా తిన్నారు కాబట్టి నేను వేయట్లేదు. ఇవన్నీ మిక్స్ చేసేసుకొని మొత్తం ఇక్కడ నేను వేడి నీళ్ళతోటైతే రవ్వ లడ్డు అయితే చుట్టుకుంటున్నానండి. వేడి నీళ్ళ బదులు మనం పాలతోటి కూడా చేసుకోవచ్చు. ఎక్కువ నిలవ ఉండాలంటే కొంచెం ఇలాగైతే చేసుకోవాలి. నేను ఇవి మేము బయటికి వెళ్తున్నామండి, అందుకే ఈ స్నాక్స్ అన్నీ ఇలాగ చేసుకుంటున్నాను. అందుకే నేను పాలతోటి అయితే చేయట్లేదు. అయినా పచ్చి కొబ్బరి వేసాను కాబట్టి కొంచెం నెయ్యికి ఆ పచ్చి కొబ్బరికి కొంచెం స్వీట్కి ఎక్కువ తినలేరనమాట, వెగటేసినట్టు అవుతుందని నేను ఇక్కడైతే వేడి నీళ్ళు తీసుకున్నాను. నేను ఫస్ట్ టైమేనండి వేడి నీళ్ళతో చేయడము. ఎప్పుడు పాలతోటే రవ్వ లడ్డు అయితే చుడతాను. ఈసారి ఫస్ట్ టైం ఏంటంటే వేడి నీళ్ళు అయితే తీసుకున్నాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డు అయితే చుట్టుకోవాలండి. ఇలాగైతే అన్నీ చుట్టి పెట్టుకోవాలండి. కొంచెం వేడి మీదే చుట్టుకోవాలి. మనం చల్లగా అయ్యిందంటే లడ్డు అయితే చుట్టలేమండి. కొంచెం వేడి మీదే చుట్టుకోవాలి. ఈలోపు మా వారు కూడా వచ్చేసారు. ఇచ్చానండి. మా పాప మా వారు అయితే టేస్ట్ చేశారు. స్వీట్ మా వాళ్ళు కొంచెం ఎక్కువ తింటారు కాబట్టి నేను ఎక్కువ అయితే తీసుకున్నాను. కొంచెం తగ్గించి కూడా మనం వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక బాక్స్లో కానీ లేకపోతే ఏదన్నా చిన్న డబ్బాలో కానీ వేసి పెట్టుకోవాలండి. లేకపోతే ఆరిపోతే గట్టిగా అయిపోతే డ్రైగా అవుతుంది లడ్డు. అందుకని ఏదన్నా డబ్బా చూసేసి ఎమ్మటే మనమైతే పెట్టేసుకోవాలండి. అప్పుడు చాలా బాగుంటాయి. నేరేడు పండ్లండి మా వారైతే తెచ్చారు, అయ్యే చూస్తున్నాను అనమాట. చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.